హాయ్ అండి అందరికీ. మార్నింగ్ స్నో పడుతుంది. నాకు ఒకటి అర్థం కావట్లేదు, మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయా బర్డ్స్? అన్నీ కూర్చొని కింద ఏదో తీసుకొని తీసుకొని వెళ్తున్నాయి. అది ఏం తీసుకొని వెళ్తున్నాయో నాకు అర్థం కావట్లే. మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ చేయండి. చూడు, చాలా ఉన్నాయి. అవసరమా ఇంత చలిలో దానికి? ఏదో గూట్లో దూరుకొని తిని వండుకోకుండా చూడు, అది ఏమి ఏరుకొని తింటున్నాయి ఆ గడ్డిలో, ఆ స్నోలో? అంటే స్నో తింటున్నాయా కొంప తీసి? నాకు తెలియలేదు. మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి, ఏం చేస్తున్నాయి అవి అని. చూడు, అన్నీ పోయి చెట్లో కూర్చుంటున్నాయి, తీసుకుంటున్నాయి. అదేం తీసుకుంటున్నాయో ఏమో, నాకు భలే అనిపిస్తుంది. కానీ పాపం ఇంత చలిలో ఏం చేస్తున్నాయి అవి? చూడండి, మార్నింగ్ నుంచి ఆ పని చేస్తూనే ఉన్నాయి అవి. నేను విండోలో నుంచి చూస్తూనే ఉన్నా, వెళ్ళిపోతాయిలే వెళ్ళిపోతాయిలే అనుకుంటా అంటే వెళ్ళట్లే. ఈరోజు చాలా గాలి కూడా ఉంది, ఎక్కువ విండి ఉంది. చూడు ఎన్ని ఉన్నాయో. అవి ఏం చేస్తున్నాయి మీకు ఎవరికైనా తెలిసింటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే, ఎందుకు అన్నీ వచ్చి అట్లా కూర్చుంటున్నాయి చూడు.
ఏమన్నా
ఏందో తెలియదురా. ఎందుకన్నీ అట్లా వస్తున్నాయి? చెట్టు నిండుగా భలే ఉన్నాయి.